హాయ్ ఫ్రెండ్స్, గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తుంటాయి. దీనివల్ల కొన్ని రాశులకు సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశులకు ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మారుస్తుంటాడు. ఈ ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది. శక్తి, ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలకు కుజుడు కారకుడు. ప్రస్తుతం కుంభరాశిలోకి ప్రవేశించిన కుజుడు శనిదేవుడితో కలవనున్నాడు. ఈ పరిణామం కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకురానుంది. వృషభ రాశి పనిచేసే చోట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగంతో పాటు వ్యాపారంలో కూడా మంచి వృద్ధి ఉంటుంది. ప్రణాళికలన్నింటినీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు వేతనం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. విద్యార్థులకు ఈ సమయం ఎంతో అనువుగా ఉంటుంది. వృశ్చిక రాశి. కుజుడు ఈ రాశి వారికి యోగాన్ని కల్పించనున్నాడు. వృశ్చిక రాశికి కుజుడే అధిపతి. రాశి చక్రం నాలుగో ఇంటిలో సంచరించడం వల్ల ఆస్తికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. కొత్త ఇంటిని లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో పూర్తిగా విజయం దక్కుతుంది. అనారోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కానీ అవి పట్టించుకోవాల్సినంత పెద్దవి ఏం కాదు. ఆరోగ్యంగానే ఉంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.